నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ఈ రోజు మనం హైదరాబాద్ నిజాంపేటలో ఉన్నటువంటి శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంలో ఉన్నాము. లత గారి దత్తపీఠం ఇది. లత గారితోనే ఉన్నాం, మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క శ్రీపాద రాజాష్టకం ఆల్రెడీ ఒక్కసారి మీరు చెప్పి ఉన్నారు, కానీ ఆ శ్రీపాద రాజాష్టకం వైశిష్ట్యాన్ని ఒక్కసారి మీ ద్వారా మరొకసారి తెలుసుకోవాలనుకుంటున్నాను.
నమస్తేరా. అవును,
అలాగే పీఠంలో ఉన్నాం కాబట్టి ఒకసారి చదివి కూడా ప్రేక్షకులకి వినిపిస్తే చాలా చాలా సంతోషంగా నేర్చుకుంటారు. ఎలా అయితే సిద్ధమంగళ స్తోత్రానికి డెఫినెట్ గా దానికి ఉండేటటువంటి ప్రాచుర్యం ఉంది, కానీ మనవంతుగా మనం కూడా దానికి తీసుకొచ్చేటటువంటి ఆ, క్రమంలో ఎన్నో పర్యాయాలు ఆ, సిద్ధమంగళ స్తోత్రం గురించి మాట్లాడటం, మీరు ఎంతో మంది ఇళ్లల్లో కూడా చక్కగా సిద్ధమంగళ స్తోత్ర పారాయణం చేయటం, తద్వారా వారి వారి కోరికలు అనుకోవచ్చు. ఖచ్చితంగా సిద్ధమంగళ స్తోత్రం ఖచ్చితంగా ఎన్నో మిరాకిల్స్ ని చేసింది.
ఎన్నెన్నో.
అయితే మీరు నాకు పర్సనల్ గా చెప్పారు శ్రీపాద రాజాష్టకం కూడా చాలా చాలా పవర్ఫుల్ అని, మరి ప్రేక్షకులకు కూడా చెప్తాం అక్క.
తప్పకుండా పద్మిని. శ్రీపాదరాజాష్టకము మన కోటి జన్మాల పాపం తొలగించాలంటే శ్రీపాదరాజాష్టకమే శరణ్యం.
బా
శ్రీపాదరాజం శరణం ప్రపద్య అని ఎలా అంటున్నామో అలా కోటి జన్మల నుంచి ఉండే పాపాన్ని తొలగించుకోవాలి అని అంటే అనుక్షణం శ్రీపాదరాజాష్టకాన్ని స్మరించాలి.
బా అసలు ఈ పాపాలతోనే కదా ఇబ్బంది పడుతున్నారు. ఎవరు చూసినా కూడా చిన్న కష్టం వచ్చినా ఏ జన్మలో ఏ పాపం చేశాము అని అంటున్నారు. ఎన్ని జన్మల నుంచి వస్తున్నామో తెలియదు. ఈ పరంపర ఇంకెప్పటికి ఆగుతుందో కూడా తెలియదు, ఇంకెప్పటికి ఆగుతుందో కూడా తెలియదు.
ఎన్ని జన్మలు ఎత్తుతున్నామో తెలియదు, తెలియనే తెలియదు అసలు.
రైట్. మరి ఆ కష్టాల నుంచి బయటపడాలి అంటే శ్రీపాదరాజాష్టకం.
శ్రీపాదరాజాష్టకం మన సిద్ధమంగళ స్తోత్రం చదివితే సిద్ధ పురుషుల దర్శనము, అలాగే పుణ్యక్షేత్రాల సందర్శనము, అవధూతల సిద్ధ పురుషుల సాంగత్యము, అవధూతల దర్శనము ఎలాగో శ్రీపాదరాజాష్టకం చదివితే మీకు ఉండేటువంటి జన్మ జన్మల నుంచి పేరుకుపోయున్న ప్రారబ్ధ కర్మలు అవి ఎలా ఉంటాయి, రాసులు రాసులుగా ఉంటాయంట మన కర్మలు. అంటే భగవంతుడు ఇలాగా మనం ఎలా తూస్తాం, ఇలా ఎలా తూస్తామో అలా తూసి భూమి మీదకి పంపిస్తాడనమాట.
బా
మనం పాపాలెన్ని పుణ్యాలెన్ని అని ఇలా కొలిచి స్వామి పంపిస్తారనమాట.
ఎన్ని కష్టాలు పడాలి. ఓ
అలా ఆ పాపాల్ని మనం తొలగించుకోవాలంటే అంత సులభం కాదు. అందుకే ఏమంటారు, మంచి కర్మలు చేయాలి అని అంటారు. అలా కోటి జన్మ కృతం పాపం నశ్యతి అనేది ఈ శ్రీపాదరాజాష్టకం ద్వారా జరుగుతుంది.
అద్భుతం.
ఎవరైతే ప్రతి గురువారం ఆ సిద్ధమంగళ స్తోత్రం పదకొండు సార్లు ఎలా చదువుతున్నారో శ్రీపాదరాజాష్టకం తొమ్మిది సార్లు ఎవరైతే ప్రతి గురువారం పఠిస్తారో తప్పకుండా వాళ్ళకి పేరుకుపోయి ఉన్న పాపపు రాశులు నెమ్మది నెమ్మదిగా నెమ్మదిగా ఒక్క రోజులో తొలుగుతాయని అనలేను. మీరు దీన్ని సాధన చేస్తూ చదువుతూ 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 ఉంటే మీ పాపాలు కూడా అలా కరుగుతూ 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 ఉంటాయి.
తప్పకుండా తప్పకుండా. అయితే ఒక్కసారి నేర్చుకోవాలక్క, మేము నేర్పిస్తారు ఒక్కసారి చదివి. రైట్ రైట్ విందాము, చదవండి అక్క.
తప్పకుండా పద్మిని. శ్రీపాదుల వారి ఎదుట నాకు ఈ అవకాశాన్ని శ్రీపాదుల వారు ఇచ్చినట్టు భావిస్తూ శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజాష్టకం. వేదాంత వేద్యం వరయోగి రూపం జగత్ప్రకాశం సురలోక పూజ్యం ఇష్టార్థ సిద్ధిం కరుణాకరేశం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. యోగీశ రూపం పరమాత్మవేశం సదానురాగం సహకార్య రూపం వరప్రసాదం విబుధైక సేవ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. భూలోకసారం భువనైకనాథం నాదాదినాథం నరలోకనాథం కృష్ణావతారం కరుణాకటాక్షం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. లోకాభిరామం గుణభూషణాఢ్యం తేజోమునిశ్రేష్ఠ మునివర్యరేణ్యం సమస్త దుఃఖాని భయాని శాంతం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. కృష్ణాసుతీరే వసతి ప్రసీదం శ్రీపాద శ్రీవల్లభ యోగిమూర్తిం సర్వే జనే చింతిత కల్పవృక్షం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మంత్రాబ్దిరాజం యతిరాజపూజ్యం త్రైలోక్యనాథం జనసేవ్యనాథం ఆనందచిత్తిం అఖిలాత్మతేజం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మంత్రానుగమ్యం మహానిర్వితేజం మహత్ప్రకాశం మహాశాంతిమూర్తిం త్రైలోక్యచిత్తిం అఖిలాత్మతేజం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదాష్టకమిదం పుణ్యం ప్రాతుద్దాయ పఠేత్ కోటి జన్మాకృతం పాపం స్మరణీన వినశ్యతి.
అద్భుతం. ఎంత తొమ్మిది ఉన్నాయి అక్క? జస్ట్ తొమ్మిది ఉందా ఇక్కడ?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది కరెక్ట్గా ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది ఎనిమిది ఉన్నాయి.
అయితే స్వామి ఇందులో ఏం చెప్తున్నారు? ఆయన లోకాభిరామం గుణభూషణాఢ్యం, అలాగా కృష్ణాసుతీరే కృష్ణా నది దగ్గర ఎప్పుడు నేను ఉంటాను అని చెప్తున్నారు. అలాగా ఇక్కడ లోకాభిరామం వాళ్ళ కోసం నేనున్నాను, వాళ్ళ చింతల్ని కూడా సర్వేజనే చింతిత కల్పవృక్షం, నేను సర్వజనాల్ని చింతల్ని కూడా దూరం చేస్తానని కూడా చెప్తున్నారు ఆయన.
ఎన్ని అర్థాలు ఉన్నాయో.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
ఎనిమిది చిన్న చిన్న శ్లోకాల్లాగా ఉంది కాబట్టి ఈ అష్టకం చక్కగా ఒక్క నిమిషం కూడా పట్టదు.
అవును,
ఓ పది నిమిషాలు మనం గనక కేటాయించుకుంటే ఖచ్చితంగా శ్రీపాద రాజాష్టకం అద్భుతం, చాలా రాజాష్టకం
ఎంత బాగుంది కదా శ్రీపాదరాజ, శ్రీపాదరాజ ఆయన శ్రీపాదరాజాష్టకము.
చాలా.
అలాంటిది ప్రతి గురువారం తొమ్మిది సార్లు ఎవరైతే పఠిస్తారో వాళ్ళవి కోటి జన్మకృతం పాపం స్మరేణ నశ్యతి. కోటి జన్మల నుంచి ఉండే నీ పాపం కూడా ఈ శ్రీపాదరాజాష్టకం స్మరణ మాత్రేన అవి తొలగిపోతాయి అని స్వామి చెప్పారనమాట. అలాంటి పాపపు భస్మపీఠాలు అంటారు, అవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా తొలగుతాయి.
రైట్.
ఏదైనా ఒక్క రోజులో మాత్రం జరగదు. అమ్మ మీరు చెప్పారు మేము చదివాం ఒక్క రోజులో పోతాయి అన్న వాళ్ళు కూడా ఉంటారు.
ఒక్క రోజులో పోతాయా? ఒక్క రోజులో పుట్టేస్తాం మనం.
స్వామి అంటే పుట్టేయగలరేమో కానీ మనకు తొమ్మిది నెలలు పట్టదు.
తొమ్మిది నెలలు పడుతుంది మరి.
అలాగే దేనికైనా పాప పరిపక్వం అవ్వాలంటే దానికి ఒక సమయం ఉంటుంది కదా.
అలా సమయం ఉంటుంది.
అద్భుతం.
అలా శ్రీపాదరాజాష్టకము అలా ప్రతి గురువారం తొమ్మిది సార్లు పఠిస్తూ పఠిస్తూ ఉంటే సిద్ధమంగళ స్తోత్రం ఎలాగైతే అందరూ చూడకుండా పఠిస్తున్నారో ఈ శ్రీపాదరాజాష్టకం కూడా చూడకుండా పఠించే రోజు దగ్గరలోనే ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా దీనికి ప్రాచుర్యం తీసుకురావాలి. దానికి మనం కూడా మన వంతు ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి, సమిధలు అవ్వాలి మనం కూడా.
తప్పకుండా దీన్ని కూడా ముద్రించి మనం పంచుదాం. నెక్స్ట్ మనం వేసే పత్రికల్లో ఏదైతే సిద్ధమంగళ స్తోత్రం వేస్తానో అందులో శ్రీపాదరాజాష్టకం కూడా వేసి ఇంక్లూడ్ చేసి మనం పంచుదాం.
తప్పకుండా తప్పకుండా. ఎలాగో స్క్రోల్ అవుతుంది కాబట్టి చక్కగా మీరు దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని చక్కగా చదువుకోండి. జస్ట్ ఎయిట్ ఎనిమిది శ్లోకాలు మాత్రమే ఉన్నాయి, చిన్న చిన్నవి. అయితే ఇట్లాంటి అష్టకాలు ఇవి లేకపోతే స్తోత్రాలు ఇవి గురుముఖతగా తీసుకోవాలా, ఇట్లాంటి సందేహాలు వచ్చేస్తాయి అక్క, దానికి మీ సమాధానం?
ఇప్పుడు గురుముఖతగా అంటే ఇప్పుడు శ్రీపాదులు వారు అనుగ్రహిస్తేనే నేను ఇది చెప్పగలిగాను. ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి దాన్ని మీరు స్వీకరించవచ్చు.
స్వీకరించు.
లేదు మీకు ఇంకా అనుమానం ఉంటే చక్కగా మన పీఠం దగ్గరికి రండి, నేర్చుకోండి, కూర్చోండి, పది మంది ఒకటేసారి దాన్ని ఉపదేశంలాగా తీసుకోండి, వెళ్ళండి, నేర్చుకోండి.
అసలు అష్టకాలకైతే మామూలు బీజాక్షరాలు ఏమి ఉండవు కాబట్టి చక్కగా చేసుకోవచ్చు మనం.
గురుముఖతన అష్టకాలు మనం చదువుకోవచ్చు.
ఆ అదే అంటున్నా.
అష్టకాలు దానికి ఏమి మనకి అవసరం లేదు. గురువు ప్రత్యేక నియమం ఏం పెట్టలేదు, గురుముఖతని తీసుకోవాలని అష్టకాలకు పెట్టలేదు. మనం మహాలక్ష్మాష్టకం ఎలా చదువుతాం,
చక్కగా చదువుకుంటాం.
అలాగే శ్రీపాదరాజాష్టకం కూడా
రైట్. ఇంకేమైనా నియమాలు ఉంటాయి ఇవి చదివినప్పుడు?
ఏముండదు. మనం ప్రతి గురువారం చేసుకుంటాం కాబట్టి ఆ రోజు మనము, నేను చెప్తూ ఉంటాను ఎప్పుడు కూడా, ధూమపానం, మద్యపానము, అలాగే మాంసాహారాలు ఇలాంటివన్నీ కూడా తీసుకోకూడదు.
మాంసాహారం
ఇంకా ఆ రోజు ఎలాగో మీరు గురువారం నియమం ఉండే వాళ్ళందరూ కూడా గురువారం నియమం పాటిస్తారు కాబట్టి ఉండదు. ఒకవేళ తినే వాళ్ళు ఉంటే ఆ రోజు తినకూడదు, మీరు చదివే రోజు తినకూడదు. ఇది గురువారాలే చదువుకోమన్నాను కాబట్టి.
తినకూడదు. <laughs> అద్భుతం అక్క, చాలా చాలా అద్భుతం. మహిమాన్వితమైనటువంటి ఆ శ్రీపాదరాజ అష్టకాన్ని చక్కగా ఈ రోజు ప్రేక్షకుల కోసం చక్కగా చదివి వినిపించారు, అది కూడా స్వామి సన్నిధానంలో.
అయితే దీనికి ఒక విధానం ఉంది పద్మిని.
<laughs> ఆక
ఎవరైతే ఈ శ్రీపాదరాజాష్టకం చేసుకుని మేము అసలు మేము భరించలేకున్నాము మా సమస్యలు అన్న వాళ్ళు పదకొండు రోజులు అఖండ జ్యోతి దత్తుడి దగ్గర వెలిగించుకొని పదకొండు రోజులు కూడా శ్రీపాదరాజాష్టకం వాళ్ళు చదువుకోవచ్చు. లెవెన్ డేస్
ఎన్నిసార్లు అక్క? లెవెన్ డేస్ అంటే ఇక్కడ చదవాలి అని స్వామి పర్మిషన్ ఇచ్చారు, ఇక్కడే చదువు అని చెప్పారు, చదివాం
అంతే. అది నా దగ్గర నుంచే వెళ్ళాలి, నువ్వెవరివి నిర్ణయించడానికని.
అని అనుకున్నా, అదే అనుకున్నారు.
ఆయన పర్మిషన్ ఇస్తేనే మనం దేన్నైనా కూడా మన నోట్లో నుంచి పలకగలం.
డెఫినెట్ అంతే అంతే. అనుజ్ఞ ఇచ్చినందుకు స్వామికి కృతజ్ఞతల్ని తెలియజేస్తూ మీకు కూడా కృతజ్ఞతలు.
కృతజ్ఞతలు, పాదాభివందనాలు ఆయనకి.
తప్పకుండా మీకు కూడా కృతజ్ఞతలు అక్క. నమస్తే.
అలాగే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే.